తోడు నీడ కౌసల్య వారి తోడు నీడ ఒంటరి మహిళలకు, ఒంటరి పురుషులకు, వివాహమై విడిపోయిన వారికి, వయస్సు ఎక్కువై వివాహము కాని వారికి, అనివార్య కారణాల వల్ల ఒంటరి జీవితం గడుపుతున్న వారికి తోడు కొరకు సంప్రదించండి. ఏ మతము వారైనా, ఏ కులము వారైనా, ఏ వర్గము వారైనా వివాహం కొరకు మమ్ములను సంప్రదించగలరు. కౌసల్య వారి తోడు నీడ. Cell number six three zero five zero eight seven two five nine.
Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. ఈ వీడియోలోని అంశాలు ఎవర్ని కించపరచడానికి మరి ఎవరికో మేలు చేయడానికి ఉద్దేశించబడినది కావు. అందుబాటులో ఉన్న కథనాలు, నెట్లో ఉన్న సమాచారం, మనకున్న పరిజ్ఞానం బట్టి వినియోగించినాము. ఈ వీడియోలోని వ్యక్తులు అభిప్రాయాలు, ఆలోచనలు వారివి మాత్రమే. A K T V news YouTube channel వారికి ఎలాంటి సంబంధం లేదు. కావున ఈ విషయాన్ని గమనించగలరు. వైఎస్సార్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి ప్రతి చిన్న పెద్ద వార్తలను ఎప్పటికప్పుడు ప్రసారం చేస్తూ ప్రజలు నిజాలను నిర్భయంగా చెప్పే ధైర్యం మీకుంటే ప్రసారం చేసే సత్తా మాకుంది. మీకు న్యాయం జరిగేంతవరకు పోరాడుతాం. మీ ముందుకు ఏకే టీవీ న్యూస్ అందుబాటులో ఉంటుంది. తొమ్మిది తొమ్మిది ఎనిమిది ఐదు నాలుగు తొమ్మిది ఒకటి తొమ్మిది ఐదు ఐదు ఫోన్ కాల్ చేస్తే చాలు.
త్రీ శ్రీ వి గోపాల్ గారికి స్వాగత సుమాంజలి. అటువలే కొత్తపల్లి సర్పంచ్ కొత్తపల్లి సర్పంచ్ కడప జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షులు శ్రీ కొండే శివచంద్ర గారికి స్వాగత సుమాంజలి. అటువలే కానపల్లి వార్డు మెంబర్ శ్రీ కొండేటి వెంకటరమణ గారికి స్వాగత సుమాంజలి. అటువలే కానపల్లి వార్డు మెంబర్ శ్రీ కొండేటి వెంకటరమణ గారికి స్వాగత సుమాంజలి. అటువలే Revenue Divisional Officer, the respected personality Shri Shrimati Sai Sri గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. అటువలే Sub Divisional Police Officer Proddatur Shrimati Bhavana గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. అటువలే మార్క్ ఫెడ్ డైరెక్టర్ శ్రీ శశిభూషణ్ రెడ్డి గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. అటువలే నిరంతర సేవా తత్పరులు మా ప్రియ మిత్రులు శ్రీ అటువలే ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ చైర్మన్ డాక్టర్ వరుణ్ కుమార్ రెడ్డి గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య అందరూ వెళ్ళాలి. మీరు వెళ్ళకపోతే ప్రోగ్రామే స్టార్ట్ కాదు. దయచేసి గో బ్యాక్ సార్. కొంత సహకరించండి, కొంత సహకరించండి. మాన్యులు, మన అందరి హృదయాల్లో ఉన్నటువంటి వాడు, మనందరి ప్రీతి పాత్రుడు, ఇవాళ రాష్ట్ర స్థాయిలో మంత్రివర్గంలో కొలువుదీరి మన అందరి ఆరోగ్యాలను కాపాడుకుంటూ ఇటీవల బలభద్రపురాన్ని తన పురంగా చేసుకుని వైద్య శాఖను అప్రమత్తం చేసి వారికి చక్కటి చికిత్సలు అందజేసేందుకు రాష్ట్ర స్థాయిలో పేరెన్నికగన్నటువంటి the dynamic minister, Andhra Pradesh రాష్ట్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమం వైద్య విద్యాశాఖ మాత్యులు గౌరవనీయులు మాన్యశ్రీ సత్యకుమార్ యాదవ్ గారు జ్యోతి ప్రకాశనం గావించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. బ్రాహ్మణోత్తముల వేద మంత్రోచ్చారణ మధ్య.
నా నా మొబైల్ తినా, కొంచెం మొబైల్ తినా, కొంచెం మొబైల్ తినా.
రైతులు ఎక్కడ ఈ మా పంచాయతీ కాకుండా ఆల్మోస్ట్ పంచాయతీ ఏరియా పంచాయతీ ఎన్ని గుంటలు ఉన్నాయమ్మా మనకు?
అవని మోహను దివ్య పాదార విందాల చేర్చుని ఆ ఆ Proddatur sub division police officer Shrimati Bhavana గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. ఓకే.
రావడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అలాగే పెద్దలు గౌరవనీయులు మన శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి గారు రావడం మాకు చాలా ఆనందదాయకరం. ఎందుకంటే ఆయనకు ఒకటిన్నర సంవత్సరం క్రితమే చెప్పాను, అన్నా మా ఊర్లో సచివాలయాలు కడుతున్నాం, మీ చేతుల మీద అది జరపాలని నా కోరిక అని చెప్పాను. ఆ రోజు ఆ రోజు ఈ రోజు కల నెరవేరింది. అలాగే మా చీఫ్ విప్ అయినటువంటి జమ్మలమడుగు శాసనసభ్యులు ఆదినారాయణ గారికి, అలాగే మేము పిలుస్తానే మా ఆహ్వానాన్ని మన్నించి గౌరవనీయులు కలెక్టర్ వర్యులు ఈ యొక్క ప్రోగ్రాంకు రావడం చాలా సంతోషమైనటువంటి విషయం. అలాగే ఆర్డీఓ మేడం గారికి, ఇక్కడ పైన వేదిక మీద ఆసీనులైనటువంటి కొండారెడ్డి అన్నకు, ముక్తార్ గారికి, శశిభూషణ్ రెడ్డి గారికి, అలాగే మా సోదరుడు రమణారెడ్డి గారికి, ఇంకా ఇక్కడికి వచ్చేసినటువంటి కొత్తపల్లె గ్రామ పంచాయతీ ప్రజలే కాకుండా మా కానపల్లె గ్రామ ప్రజలకు కూడా పేరు పేరున తల వంచి శిరస్సు వంచి మీకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ యొక్క సచివాలయం, ఈ సచివాలయంలో అది హెల్త్ క్లినిక్ కూడా మా సత్యకుమార్ గారి చేతుల మీద చేయడం కూడా మాకు సంతోషకరమైనటువంటి విషయం. ఇంకా ఈ కానపల్లె గ్రామంలో మా సొంత ఊర్లో ఈ స్థలం కొని కట్టేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయము. అలాగే మా కానపల్లె గ్రామంలో సిమెంట్ రోడ్లు అనేది మన గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఇక్కడ మా కానపల్లి గ్రామంలో ఎక్కడే కానీ సమస్య లేకుండా అడిగిన వారికల్లా సిమెంట్ రోడ్డు వేయడం జరిగింది. మంచినీళ్లు కూడా ఇరవై నాలుగు గంటలు కూడా వస్తున్నాయి. ఇంకా నాకు ఒక చిన్న కోరిక ఉంది. మా మిత్రులు సత్యకుమార్ గారికి చిన్న విషయం అడుగుతున్నాను. ఆయన పెద్ద మనసుతో మా కానపల్లె గ్రామాన్ని ఏ పనులు పెద్దగా లేవు, ఆయన దత్తతకు తీసుకుంటే మేము చాలా సంతోషపడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. కొత్తపల్లె పంచాయతీ కాదు, కానపల్లె గ్రామం. ఈ కానపల్లె గ్రామంలో కూడా అన్ని సమస్యలు అయిపోయినాయి. కొద్దిగా ఇదో ఇక్కడ ఉన్నటువంటి కాలువ గత ప్రభుత్వంలో కోటి రూపాయలు శాంక్షన్ చేసినారు. అప్పుడు హరికిరణ్ గారు కలెక్టర్ గా ఉన్నప్పుడు చేసినారు. కాకపోతే కొన్ని దుష్టశక్తులు అది క్యాన్సల్ చేయించారు. చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ప్రొద్దుటూరు నుండి వచ్చే కాలువ ఇది. ఈ కాలువ వచ్చేదానికి మా ఊర్లో ఉన్నటువంటి బోర్లు అయితేనేమి, పొలాలు అయితేనేమి, ఎక్కడే నాకు, ఎందుకంటే నన్ను ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీ ప్రజలు హక్కున చేర్చుకొని మంచి మెజార్టీతో నన్ను గెలిపించారు. ఇరవై వార్డు నెంబర్లకు పదిహేడు వార్డు నెంబర్లు ఇచ్చారు. అలా అని నేను ఎలాంటిది నాకు చేతనైనంత వరకు ఈ పంచాయతీకి చేస్తూనే వస్తున్నాను. కొద్దిగా పంచాయతీలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ కూటమి ప్రభుత్వం వచ్చినా ఉంటే మన గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి అనేకమైనటువంటి అభివృద్ధి పనులు చేస్తూ వస్తున్నాను. ఇంకా నా చేతనైనంత వరకు ఇంకొక సంవత్సరం ఉంది, ఏదైనా కానీ చేసి నిరూపిస్తానని చెప్పి కూడా మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నాను. కావున గౌరవనీయులు సత్య గారు, అలాగే గౌరవనీయులు మన పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు, మన అన్న ఆదినారాయణ అన్న గారు, ముఖ్యంగా మన కలెక్టర్ వర్యులు కూడా మన కొత్తపల్లి గ్రామ పంచాయతీ మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటే బాగా డెవలప్ చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. మరోమారు మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వేదిక మీద ఆశీనులైనటువంటి ప్రతి ఒక్కరికి, మా గ్రామ ప్రజలకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ హృదయ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. మరీ ముఖ్యంగా మా అన్న పిలిచి పిలిచందరికీ వచ్చేటటువంటి మన ప్రభు కుమార్ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.